మీది, ఆ బాధ్యత మాది. వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
కేసీఆర్ ఎక్కడ? తెలంగాణ ప్రజల మదిలో మదులుతున్న క్వశ్చన్ ఇది. ఎందుకంటే తెలంగాణ అసెంబ్లీలో ఖచ్చితంగా కేసీఆర్ మాట్లాడతాడు. ఈ ప్రభుత్వం గత ఎనిమిది నెలల కాలంలో చేసిన తప్పిదాలు కానీ, ఇచ్చిన హామీల అమలు విషయంలో చేస్తున్న నిర్లక్ష్యాన్ని కానీ ఖచ్చితంగా ప్రశ్నిస్తాడు. తెలంగాణ ప్రవేశపెట్టిన కాంగ్రెస్ మొట్టమొదటిసారిగా ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఉన్నటువంటి లోటుపాటుని ఏకేస్తాడు అని చెప్పేసి చాలామంది చూశారు. ప్రభుత్వ తప్పిదాలను ప్రశ్నిస్తాడని, ప్రజల తరపున మాట్లాడతాడని చెప్పేసి చాలామంది అనుకున్నారు. కానీ కేసీఆర్ ఏదో సినిమా డైలాగ్ ఉంటుంది, వచ్చిపోమా మెరుపు తీగ అన్నట్టు ఆయన కేవలం బడ్జెట్ చదివే రోజు మాత్రమే కేసీఆర్ అసెంబ్లీకి వచ్చాడు. ఆ రోజు కేసీఆర్ తెలుసు మనం మాట్లాడేది ఏమి ఉండదని తెలిసి కేవలం బడ్జెట్ భట్టి గారు చదివే రోజు మాత్రమే అసెంబ్లీకి వచ్చారు. తర్వాత మీడియా పాయింట్లో మాట్లాడిపోయారు. తెలంగాణ అసెంబ్లీ స్టార్ట్ అయిన తర్వాత, అంటే మూడో అసెంబ్లీ స్టార్ట్ అయిన తర్వాత, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రోజు వరకు కేసీఆర్ అసెంబ్లీకి వచ్చింది ఒకే ఒక్కసారి. అది కూడా తను మాట్లాడటానికి అవకాశం లేని రోజు. డిప్యూటీ సీఎంగా ఉన్న, ఆర్థిక మంత్రిగా ఉన్న మల్లు భట్టి విక్రమార్క గారు బడ్జెట్ ప్రవేశపెట్టే రోజు మాత్రమే కేసీఆర్ గారు అసెంబ్లీకి వచ్చారు. కేవలం మీడియా పాయింట్ దగ్గర బడ్జెట్ని విమర్శించి వెళ్ళిపోయారు. కానీ అతను మాట్లాడాల్సింది మీడియా పాయింట్ దగ్గర కాదు, అసెంబ్లీ సమావేశాల్లో. ఆయన ప్రతిపక్ష నాయకుడు, కీలకమైనటువంటి సమావేశాలు నడుస్తూ ఉన్నాయి, అందులో బడ్జెట్ సమావేశాలు నడుస్తూ ఉన్నాయి, విద్యుత్కి సంబంధించి చర్చ నడుస్తూ ఉంది, అనేక విషయాలు పద్దులకు సంబంధించిన చర్చలు నడుస్తూ ఉన్నాయి. ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా కేసీఆర్ ఎక్కడా అని తెలంగాణ ప్రజలు అడుగుతూ ఉన్నారు. ఇదే క్వశ్చన్ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అడిగితే కేటీఆర్ గారి నుంచి, హరీష్ రావు గారి నుంచి, ఇతర టీఆర్ఎస్ సభ్యుల నుంచి వస్తున్నటువంటి సమాధానం ఏంటంటే, మీకు మేము చాలు. మరి ఎందుకు కేసీఆర్ రిజైన్ చేస్తే సరిపోయేది కదా? ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నలు వేయటానికో సమాధానం చెప్పడానికో కేటీఆర్, హరీష్ రావు, ఇతర సభ్యులు చాలు అనుకుంటే కేసీఆర్ ఎందుకు ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా రిజైన్ చేస్తే సరిపోయింది కదా? అసెంబ్లీకి రానప్పుడు ఎమ్మెల్యే ఎందుకు? అసెంబ్లీకి రానప్పుడు గన్మెన్ ఎందుకు? అసెంబ్లీకి రానప్పుడు ఎమ్మెల్యే జీతం తీసుకోవటం ఎందుకు? అసెంబ్లీకి రానప్పుడు ప్రతిపక్ష నాయకుడి హోదా ఎందుకు? అలవెన్సులు కావాలి, హోదాలు కావాలి, జీతాలు కావాలి, రెస్పెక్ట్లు కావాలి, కానీ అసెంబ్లీకి రారు, మాట్లాడరు. రారు అనుకున్నప్పుడు రిజైన్ చేయండి కేసీఆర్ సాబ్, రిజైన్ చేయండి. అసెంబ్లీ సభ్యుడిగా అసెంబ్లీకి రానప్పుడు అసెంబ్లీ సభ్యుడిగా కొనసాగే నైతిక హక్కు మీకుందా? మీరు రావాలి. ప్రశ్నోత్తరాల సమయంలో మీ నియోజకవర్గానికి సంబంధించిన సమస్యలు ప్రస్తావించాలి, రాష్ట్రంలో ప్రజల ఇబ్బందులను ప్రస్తావించాలి, ప్రతిపక్ష నాయకుడిగా మీరు ఉండాలి.
ఉంటారనే మీకు ఓట్లేశారు. గెలిస్తే ముఖ్యమంత్రి, ఓడిపోతే ప్రతిపక్ష నాయకుడు. మీ పార్టీ ఓడిపోయింది కాబట్టి మీకు కేవలం ముప్పై తొమ్మిది సీట్లు వచ్చాయి కాబట్టి, సరే మొన్నటంటే ఒక సీటు కూడా పోయింది బై ఎలక్షన్లో, ముప్పై ఎనిమిది మిగిలాయి అఫీషియల్గా పార్టీకి. సరే ఆ ముప్పై ఎనిమిదిలో కూడా దాదాపు పది మంది పార్టీ మారారు, దాదాపు ఇరవై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు బీఆర్ చేతిలో ఉన్నట్టున్నారు. సరే అయినప్పటికీ ఇప్పటికీ ప్రధాన ప్రతిపక్ష నాయకుడు హోదా ఉంది కాబట్టి ఆ హోదాలో అసెంబ్లీకి వచ్చి ప్రభుత్వం చేస్తున్న తప్పుదారి మీద కానీ, లేదా ప్రభుత్వానికి సూచనలు సలహాలు ఇవ్వడానికి కానీ రావాలి. చాలాసార్లు ముఖ్యమంత్రి గారు రిక్వెస్ట్ చేశారు కేసీఆర్ గారు అసెంబ్లీకి రాండి. ఏ ముఖ్యమంత్రిగా ఉంటేనే వస్తారా? చిన్నతనం అనిపిస్తుందా? ఈ ప్రజాస్వామ్యంలో చిన్నతనాలు పెద్దతనాలు ఏముండవు కేసీఆర్ గారు. ఎప్పుడు అధికారం మీదే కాదు కేసీఆర్ గారు, ప్రజలు మారుస్తుంటారు. నువ్వు పది సంవత్సరాలు పరిపాలించావు, పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నావు. అసలు మీతో ఉన్న పెద్ద ప్రాబ్లం ఏంటో తెలుసా? మీరు ఓడిపోవటానికి కారణం ఏంటో తెలుసా? నేను చెప్తున్నా, రాసుకోండి కేసీఆర్ గారు. మీరు ఎవరిని కలవరని, మీకు అహంభావం ఎక్కువని, ఎవరికి అపాయింట్మెంట్ ఇవ్వరని, సామాన్య ప్రజల్ని కాదు కదా మీ పార్టీ ఎమ్మెల్యేని మంత్రుల్ని కూడా కలవరనే కారణం చేతనే ఇవాళ మిమ్మల్ని ఓడించారు. మీరు ఓడిపోవటానికి ప్రధాన కారణాల్లో జనంతో మీ కనెక్టివిటీ దెబ్బతింటమే కారణం. తెలంగాణ ఉద్యమంలో ఏ స్పీచ్లకైతే ప్రజలు అట్రాక్ట్ అయ్యారో, ఏ కేసీఆర్ జనాల్లోకి వెళితే ప్రభంజనంగా వస్తారో అన్నదానికి జనమంతా మీకు అధికారాన్ని ఇచ్చారు. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఫామ్ హౌస్కో ప్రగతి భవన్కో పరిమితం కావటం, డోర్లు వేసుకుని బతకటం, ప్రజలతో సంబంధం లేకుండా బతకటం, మీ పార్టీ నాయకులను కూడా దరిచేరిపోవటం, తెలంగాణ ఉద్యమకారులు ఎవరిని దరి చేరనీయకపోవటం, కేవలం అవతల పార్టీ నుంచి వచ్చిన వాళ్ళకి మాత్రమే పదవులు ఇవ్వటం, లాబీయింగులకి అలవాటు పట్టడం, ఇది మీ ఓటమికి ప్రధాన కారణాలు. మీకు ప్రజలతో కనెక్టివిటీ దెబ్బతింది. అందుకనే మీకు గుర్తుపెట్టుకోండి, మీకు అసెంబ్లీ ఎలక్షన్స్లో ముప్పై తొమ్మిది సీట్లు వస్తే పార్లమెంట్ ఎలక్షన్స్కి వచ్చేసరికి జీరో అయింది. ఒక స్థానంలో బై ఎలక్షన్ వస్తే అక్కడ కూడా ఓడిపోయారు. కారణం ఏంటంటే మీరు మారట్లేదు, ప్రజలు కోరుకుంటున్నారు. ఇప్పటికీ మీ క్రేజ్ ఉంది, కానీ జనంలోకి వచ్చినప్పుడు, జనం తరపున మాట్లాడినప్పుడు, జనంతో కలిసి పోరాటం చేసినప్పుడు, కానీ జనం కోసం పోరాడకుండా, జనంతో కలవకుండా, జనంతో లేకుండా, కనీసం జనం తరపున అసెంబ్లీకి వచ్చి కూడా మాట్లాడకుండా మాకు ఓట్లు వేయాలి, మాకు అధికారం ఇవ్వాలని అడిగితే ఎవరిస్తారు, ఎందుకు ఇస్తారు? అను మీరు అనొచ్చు, కేటీఆర్ వస్తున్నాడుగా అసెంబ్లీకి, హరీష్ రావు వస్తున్నాడుగా అసెంబ్లీకి, మరి మీరెందుకు ఎమ్మెల్యేగా మీరు రాజీనామా చేసి వాళ్ళకే ఇచ్చేయండి, వాళ్ళిద్దరు ఎవరికొరికి ఇచ్చేయండి, ప్రతిపక్ష హోదా వాళ్ళకి ఇద్దరు ఒకరికి ఇచ్చేస్తే సరిపోతుంది కదా. ఆ గజ్వేల్లో మీరు రాజీనామా చేసేస్తే ఎవరైనా కొత్త వాళ్ళు నిలబడతారు, వాళ్ళు ఎమ్మెల్యేగా వచ్చి నియోజకవర్గ సమస్యలైనా ప్రస్తావిస్తారు. ఇది తెలంగాణ సగటు ప్రజలు అడుగుతున్నటువంటి ప్రశ్న కేసీఆర్ గారు. మీరు అంటే వాస్తవానికి ఏంటంటే మీరు వచ్చిన రోజు చాలా సంబరపడ్డారు మీ అభిమానులు, ఖచ్చితంగా కేసీఆర్ గారు రేపు వస్తారు, భట్టి గారు పెట్టిన ప్రవేశ బడ్జెట్ పెట్టిన గట్టిగా మాట్లాడతారు, ప్రజల వాయిస్ వినిపిస్తారు, అనేక సూచనలు సలహాలు ఇస్తారు. ఎందుకంటే ఆయనకు టెన్ ఇయర్స్ సీఎం ఎక్స్పీరియన్స్ ఉంది, తెలంగాణ ఆర్థిక వనరుల మీద ఆయనకి గ్రిప్ ఉంది, ఆయన కొన్ని వేల పుస్తకాలు చదివానని ఆయనకి ఆయన చెప్పుకుంటా ఉంటాడు, తెలంగాణ జాతిపితగా ఆయనకి ఆయన చెప్పుకుంటా ఉంటాడు. సో పది సంవత్సరాల అభివృద్ధి కొనసాగింపుగా ఆయన ఏదైనా సలహాలు ఇస్తాడు గవర్నమెంట్కి, సూచనలు ఇస్తాడు గవర్నమెంట్కి, లేదు తప్పులు చేసేటప్పుడు ప్రశ్నిస్తాడు గవర్నమెంట్ని అని చెప్పేసి తెలంగాణ ప్రజలు ఆశించారు. కానీ కేసీఆర్ గారు రాలే. సారు మీరు రానప్పుడు మీరొద్దు, మీరు రానప్పుడు మీరొద్దు. ఇది తెలంగాణ ప్రజలు అడుగుతున్నారు, నేను అంటున్న మాట కాదు. మీరు రానప్పుడు మీరొద్దు, ఎమ్మెల్యేగా వద్దు, ప్రతిపక్ష నాయకుడిగా వద్దు, బీఆర్ఎస్ అధినేతగా వద్దు. మీరు పబ్లిక్ లైఫ్లో ఒక్కొక్కసారి అడుగుపెట్టిన తర్వాత పబ్లిక్తో ఉండాల్సిందే. ఒకవేళ నేను ప్రైవేట్ లైఫ్లో గడుపుతా, నాకు ఈ ప్రజలతోనూ, ఈ పార్టీతోనూ, ఈ ఎమ్మెల్యే పదవితోనూ, ఈ అసెంబ్లీతోనూ, ఈ సచివాలయంతోనూ సంబంధం లేదని మీరు అనుకుంటే మీరొద్దు. ఒకవేళ పబ్లిక్ లైఫ్లో మీరు ఉండదలుచుకుంటే రండి అసెంబ్లీకి, మాట్లాడండి ప్రజల తరపున, ప్రజల్లోకి రండి, ప్రజల కష్టాలు తెలుసుకోండి, వాళ్ళ తరపున ప్రశ్నించండి, పోరాడండి. ఒక రాజకీయ పార్టీగా, ఒక రాజకీయ నేతగా ఉండండి. మీరు ప్రజా జీవితంలోకి వచ్చారు కాబట్టి మీకు ఈ క్వశ్చన్ వేస్తున్నాం. మీరు ప్రజా జీవితంలో లేకపోయి ఉంటే మిమ్మల్ని మాట్లాడం. కేసీఆర్ గారు దయచేసి అసెంబ్లీకి రండి. రెండో తారీఖు వరకు అసెంబ్లీ ఉంది, ఇంకా నడుస్తూ ఉంది. అనేక రకమైనటువంటి ఇష్యూ వస్తున్నాయి, బిల్లులు వస్తూ ఉన్నాయి. ఈ బిల్లుల్లో మీ సూచనలు సలహాలు అవసరం, బడ్జెట్లో మీ సూచనలు సలహాలు అవసరం, గవర్నర్ ప్రసంగంలో మీ సూచనలు సలహాలు అవసరం. ఖచ్చితంగా మీ ప్రశ్నలు చాలా అవసరం, అది ప్రభుత్వం కూడా భావిస్తుంది. ఖచ్చితంగా మీరు రండి. మీరు పది సంవత్సరాల కాలంలో మీ మీద అనేక ఆరోపణలు ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. కాళేశ్వరంలో అవినీతి చేశారని, విద్యుత్ స్కామ్లో అవినీతి చేశారని, ఫోన్ ట్యాపింగ్లో చేశారని చెప్పేసి ఇవన్నీ ఆరోపణలకి మీరు అసెంబ్లీ సాక్షిగా సమాధానం చెప్పండి. మీరు చేసిన పనుల యొక్క నిర్దోషిత్వాన్ని మీరు నిరూపించుకోండి. తెలంగాణ ప్రజలకు జవాబుదారీగా ఉండండి. జవాబుదారీగా లేకపోతే మీరు తప్పేసుకోండి, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయండి అనేది నేను అడుగుతున్నటువంటి తెలంగాణ ప్రజలు, సగటు తెలంగాణ వాది అడుగుతున్నటువంటి మాట.